అందరికీ నమస్తే నుల్లా, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే? కులం కులం ముచ్చటతో మళ్ళా చేసిన నేనైతే ఎలా డెడ్లైన్ చూద్దాం పర్రి.
జూబ్లీహిల్స్ గల్లీలన్నీ గులాబీమయం. KTR సార్ రోడ్ షోకొచ్చిండని చూడనీకొచ్చిన జనం. వరద బాధితులను గాలికొదిలేసిండు సీఎం. హీరోలతో ఫోటోలకు ఫోజులిస్తున్నాడు రేవంత్ రెడ్డి సారు. గంగిరెద్దుకైనా ఓటేయండ్రి కానీ కాంగ్రెస్ పార్టీకి ఓటేయొద్దంటున్న నిరుద్యోగులు. గురుకుల పాఠశాలల ఫుడ్ పాయిజన్ సీఎం సార్కు ఇంకానన్నా ఎరికైతలేదంటున్నారు తల్లిదండ్రులు.
నిజం చెప్తున్నానుల్లా, ఇప్పటికిప్పుడు జూబ్లీ హిల్స్ ఎన్నికలు పెడితే కారు పార్టీ గెలుస్తుందని కళ్ళు మూసుకొని చెప్తారు కదా. ఇక ఇది నా మాట కాదు, జూబ్లీ హిల్స్ లో ఓటర్ల మాట లేనుల్లా. జూబ్లీ హిల్స్ గల్లీలన్నీ గులాబీమయం అయిపోయినాయి. ఆగో మొదటి రోజు KTR సార్ రోడ్ షోకి వచ్చిండని జనం చూడనీకి నా రెండు కళ్ళు జాతలే ఉల్లా. చలో పరి మనం కూడా కండ్లార చూసేద్దాం పరి ముచ్చటేందో.
జూబ్లీహిల్స్ల గల్లీలన్నీ గులాబీమయం అయిపోయినాయి కదా. ఇక మొదటి రోడ్డు KTR సార్ రోడ్ షోకి వచ్చిండని జనం చూడనికి మొత్తం తొక్కిసలాట లెక్క అయిపోయింది పో. రెండు కళ్ళు చాలతలేవనుకో. ఇక ఆయన ఆయన ఏం మాట్లాడిండో పారి తెలుసుకుందాం పర్రి. గ్యారంటీలను అమలు చేయకుంటే కాంగ్రెస్ నేతలను గల్లా పట్టి నిలదీస్తామని B R S working president K T R sir హెచ్చరించిండ్రు. వృద్ధులకు నెలకు నాలుగు వేల పింఛన్ రావాలంటే, ఆడబిడ్డలకు ఇరవై ఐదు వందలు అందాలంటే జూబ్లీహిల్స్ల కాంగ్రెస్కు డిపాజిట్ రాకుండా వేయాలని ప్రజలకు పిలుపునిచ్చారు. ప్రచారంలో భాగంగా షేక్పేట్ డివిజన్ల బీఆర్ఎస్ అభ్యర్థి మాగంటి సునీతా గోపినాథ్ తోటి కలిసి KTR రోడ్ షో నిర్వహించిండ్రు. ఇక ఈ సందర్భంగా ఆయన మాట్లాడుకుంటా, మీ జోషు మీ ఉత్సాహం చూస్తుంటే జూబ్లీహిల్స్ల బీఆర్ఎస్ గెలుపు పక్కా, మెజార్టీ మాత్రమే తెలవాల్సి ఉన్నదని అనుకుంటా ధీమా వ్యక్తం చేసిండు. కేసీఆర్ చావు నోట్లో తలబెట్టి కొట్లాడితే రెండు వేల పద్నాలుగు జూన్లో మనకు రాష్ట్రం వచ్చింది. రాష్ట్రం వచ్చినాడు మన పరిస్థితి ఎట్లా ఉన్నదో ఒక్కసారి గుర్తు తెచ్చుకోవాలి. రాష్ట్రం వచ్చింది కానీ పరిస్థితులు ఏమీ బాగలేకుండే. నాడు తెలంగాణను ఎనభై ఐదు వేల కోట్ల అప్పుతోటి కాంగ్రెస్ మనకు అప్పగించింది. కరెంటు లేదు, తెల్లారి లేస్తే హైదరాబాద్లో ఇన్వర్టర్ లేని దుకాణం, జనరేటర్ లేని అపార్ట్మెంట్ లేదు అని ఓసారి గుర్తు చేసిండ్రు. కరెంటు కష్టాలు, మంచినీటి గోస, అప్పుల పాలైన రాష్ట్రాన్ని కాంగ్రెస్ అప్పచెప్పిందని, అసొంటి పరిస్థితులల్లా నాటి ముఖ్యమంత్రి కేసీఆర్ ఏనాడు రేవంత్ రెడ్డి లెక్క రాష్ట్ర పరిస్థితి బాగాలేదని చెప్పలేదని, ఒక కుటుంబ పెద్దగా ఒక్కో సమస్యను పరిష్కరిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపించిర్రని వివరంగా చెప్పుకొచ్చిండిగా. కష్టాలు కన్నీళ్లుంటాయి, అన్నిటిని తట్టుకొని ముందుకు వెళ్ళే వాళ్ళనే నాయకుడు అంటారు. అందుకే కేసీఆర్ తొలి రోజు నుంచి ఎన్ని కష్టాలున్నా ఒక్కొక్కటి పరిష్కరించుకుంటా ముందుకెళ్ళిండని లక్ష్యంగా పెట్టుకున్నాడని గుర్తు చేసిండు. రాష్ట్రంలో ఏర్పడిన నాడు తెలంగాణ తలసరి ఆదాయం లక్ష మాత్రమేనని, అసొంటి పరిస్థితులలో ఉన్న రాష్ట్రాన్ని రెండు వేల ఇరవై మూడులో దేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా అభివృద్ధి చేసి తలసరి ఆదాయాన్ని మూడు పాయింట్ ఎనిమిది ఏడు లక్షలకు పెంచిన ఘనత కేసీఆర్దేనని చెప్పుకుంటా వచ్చిండిగా. కరెంటు లేని రాష్ట్రంలో ఇరవై నాలుగు గంటల కరెంటును తీసుకొచ్చిన, కరెంటు కష్టాలను తీర్చిన ఘనత కేసీఆర్కే దక్కుతుందని చెప్పుకొచ్చిండిగా.
ఈ మోంతా తుఫాన్ చేయబట్టి తెలంగాణలో కూడా మస్తు ఆగమైపోయింది కదా నుల్లా. ఇక పబ్లిక్ అంతా సర్కార్ ఎప్పుడు వస్తుంది, వాళ్ళ గోసలని ఎప్పుడు అరుచుకుంటది అని ఎదురు చూస్తున్నారు. కానీ మన సీఎం సారు మెరుపు తీగ లెక్క ఏదో తూతు మంత్రం లెక్క ఓరియల్ సర్వే చేసిండు. మా తానికి రాలేడు, మా దగ్గరికి వచ్చి మా గోసలు అడగనికి ముఖ్యమంత్రి సార్కు టైమే లేదా, ఎందుకు రాలేడని అగో గీ వరంగల్ మహిళలంతా గరమైతురు. ఓ బాగా ముచ్చటినంత బర్రి.
ఆ ఇక మన సీఎం సార్ మెరుపు తీగ లెక్క ఏదో తూతు మంత్రం లెక్క ఓరియల్ సార్ వేయేసిండు, మా తానికి రాలేడు, మా దగ్గరకు వచ్చి మా గోసలు అడగనికి ముఖ్యమంత్రి సార్కు టైమే లేదా, ఎందుకు రాలేదని అగో గీ వరంగల్ ఉన్న మహిళలంతా గరం గరం అవుతుర్రు పో. ఇక వరద ప్రాంతాలలో పర్యటన అనుకుంటా వచ్చి చూసి వెళ్ళిపోయిండు. కానీ కనీసం ఆదుకుంటామని కూడా చెప్పలేదనుకుంటా పోతన్న నగర్ ప్రజలంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కనీసం ఆగి మాట్లాడనీకి కూడా సమయం లేకుంటే సీఎం ఎందుకు వచ్చిండు, ఇంత దూరం వచ్చుడేమిటికి, పబ్లిసిటీ స్టంట్ల కోసం వచ్చిండా అని రేవంత్ రెడ్డి తీరు మీద మహిళలంతా మండిపడ్డరుల్లా.
జూబ్లీ హిల్స్ ప్రచారంలా చూస్తే సర్కారు మీద వ్యతిరేకత ఎంతుందో అర్థమైతుంది కదా నుల్లా. ఓట్లప్పుడు నిరుద్యోగులకు ఎన్ని మాటలు చెప్పిర్రు, ఇప్పుడు అన్ని మోసం చేసిరని నిరుద్యోగులు నిరసన తెలుపుతుర్రు. అగో నిరుద్యోగులంతా భిక్షాటన చేస్తుర్రులా, ఈ సర్కారు మమ్మల్ని భిక్ష మెత్తుకునే కాడికి తెచ్చింది అనుకుంటా నిరుద్యోగులంతా దండుగా కదిలిండ్రు.
ఓట్లప్పుడు నిరుద్యోగులకు ఎన్ని మాటలు చెప్పిర్రు, ఇప్పుడు అన్ని మోసం చేసిర్రని నిరుద్యోగులు నిరసన తెలుపుతుర్రు. అగో నిరుద్యోగులంతా భిక్షాటన చేసిర్రుల్లా, ఈ సర్కారు మమ్మల్ని భిక్షమెత్తుకునే కాడికి తెచ్చింది అనుకుంటా నిరుద్యోగులంతా దండిగా కదిలిర్రు. కాంగ్రెస్ ప్రభుత్వంలో నిరుద్యోగుల పరిస్థితి బిచ్చగాల కంటే దారుణంగా ఉందనుకుంటా గతంలో మా దగ్గర బిచ్చమెత్తుకొని అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ఇవాళ మమ్మల్ని బిచ్చమెత్తుకునే స్థితికి తెచ్చిండు అనుకుంటా బాధపడుతుర్రు ఒక్కొక్కరు. ఇక గీ అక్క పేరు ఆస్మనట, నిరుద్యోగ యువతి. గంగిరెద్దు కన్నా ఓటేయ్యిర్రి కానీ కాంగ్రెస్ పార్టీకి మాత్రం ఓటేయద్దు అనుకుంటా నిరసన తెలుపుతుంది జూబ్లీ హిల్స్లా. కాంగ్రెస్ పార్టీని ఓడించాలని మోకాళ్ళ మీద నిలబడి మరీ ప్రాధేయపడుతుంది యోగి అక్క. మా నిరుద్యోగులకు ఉద్యోగాలు రావాలంటే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని మోసం చేసిన కాంగ్రెస్ పార్టీని ఓడించాలని జూబ్లీ హిల్స్ ప్రజలను వేడుకుంటున్నారు నిరుద్యోగులంతా కలిసి.
మనము ఎన్నిసార్లు చెప్పుకున్నాముల్లా గురుకుల పిల్లల గోసలు, వాళ్ళ కష్టాలు, వాళ్ళ బాధలను ఎన్నిసార్లు మొత్తుకున్నారు, రోడ్ల మీదకి ఎక్కిర్రు, నిరసనలు తెరిపిర్రు. అయినా కూడా ఈ సర్కారు కళ్ళు తెరతలేదు, వాళ్ళని పట్టించుకుంటలేదు, వాళ్ళని పట్టించుకునే నాదుడే లేడు పో. ఇక పాఠశాలలలో ఫుడ్ పాయిజన్ల గురించి ఎన్నిసార్లు మొత్తుకున్నాం, అయినా కూడా ఈ సర్కారుకు ఎందుకు ఎరకైతలేదో ఏమో. ఇగో ఈడ కూడా గీ ముచ్చటనే మళ్ళా ఫుడ్ పాయిజనింగ్ ముచ్చట. యాభై రెండు మందికి విద్యార్థులకు అస్వస్థతకు గురైరట. పాపం వాళ్ళ బాధ ఏందో ఒకసారి అరుచుకొని వద్దాం పర్రి.
ఆ గీ పిల్లలను చూస్తున్నారు కదా రోళ్ళ. గద్వాల జిల్లా ఇటిక్యాల మండలం ధర్మవరం బీసీ వసతి గృహంలో జరిగిందట ఫుడ్ పాయిజన్. ఇక ఫుడ్ పాయిజన్ వల్ల ఆసుపత్రి పాలయ్యారట యాభై రెండు మంది విద్యార్థులు. రాత్రి భోజనం చేసిన తర్వాత కడుపు నొప్పి, వాంతులతోటి అవస్థ పడుతున్న విద్యార్థులను నూట ఎనిమిది అంబులెన్స్ ద్వారా గద్వాల ప్రభుత్వ ఆసుపత్రికి తరలించిరట. ఇక సిబ్బంది ఆసుపత్రిలో చికిత్స పొందుతురట పలువురు విద్యార్థులంతా. ఇక అందులో కొంతమంది పరిస్థితి అయితే విషమంగానే ఉందని తెలిపిరట వైద్యులు. ఇక రేవంత్ సారు ఇంకెన్నడు కళ్ళు దొరుకుతారో ఈ పోరగాళ్ళనన్నా కాపాడుర్రి సారు. ఎంతగానో ఈ గురుకుల పిల్లలతోటి వాళ్ళ బాధలు ఎంతగానో మొత్తుకున్నా కూడా మీకు పడతలేవా సారు?